Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి హోటల్ స్టైల్ పూరీ రెసిపీస్. పూరీలంటే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం కదండి. అయితే అందులో కొంతమందికి పూరీలు కరకరలాడుతూ పొంగుతూ వస్తే ఇష్టపడతారు. మరి కొంతమంది ఏమో పూరీలు మెత్తగా దూదుల్లాగా ఉంటే ఇష్టపడుతుంటారు. అయితే పూరీలు ఎలా అంటే అలా చేసుకోవడం మన చేతుల్లోనే ఉంది. మరి పూరీలు క్రిస్పీగా రావాలన్నా మెత్తగా సాఫ్ట్గా రావాలన్నా పిండిలో ఏమి వేయాలి, పిండిని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. రెండు రకాల పూరీలు చేయడం కోసం ఒక ప్లేట్లో ఒక కప్పు గోధుమ పిండిని ఒకవైపు తీసుకోండి. అదే కప్పుతోటి అదే గోధుమ పిండిని మరొక వైపు తీసుకోండి. ఇక్కడ నేను ఒకే రకమైన పిండితో రెండు రకాల పూరీలను ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ పిండిలో అటు కొంచెం ఇటు కొంచెం చిటికెడంత సాల్ట్ వేసుకోండి. పూరీలు క్రిస్పీగా రావడం కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్మా చేసుకునే సన్న రవ్వను వేసుకోవాలి. పూరీలు మెత్తగా సాఫ్ట్గా రావాలంటే చిటికెడంత వంట సోడాను వేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు పిండి తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. పూరీలు మంచి కలర్లోకి రావాలంటే చిటికెడంత షుగర్ను రెండు పిండిలో వేసే కలిపేసేయండి. ఇలా అన్నీ వేసిన తర్వాత పిండిలో కలిపేసిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనం రెగ్యులర్గా పూరికి ఎంత సాఫ్ట్గా పిండిని ప్రిపేర్ చేసుకుంటామో అంతే సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోండి. కొంతమందికి పూరీలు కరకరలాడుతూ పొంగుతూ రావడం ఇష్టం ఉంటుంది కాబట్టి అలాంటి వారి కోసం ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వను వేస్తే పూరీలు క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయి. మరి కొంతమందికి పూరీలు మెత్తగా పొరలు పొరలుగా దూదుల్లాగా ఉండాలంటే పూరీ పిండిలో చిటికెడంత వంట సోడా వేస్తే సరిపోతుంది. ఇలా పిండిని ఒక 4-5 నిమిషాల పాటు చక్కగా నీట్ చేసిన తర్వాత మూత పెట్టేసి టైం ఉంటే ఒక 10 మినిట్స్ లేదంటే ఒక 5 మినిట్స్ అయినా రెస్ట్ ఇవ్వాలి. 5 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి మనకు కావాల్సిన సైజుల్లో చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోండి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని సిద్ధంగా పక్కన పెట్టుకున్న తర్వాత చపాతీ చేసే పీట పైన కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ పూరీలాగా రోల్ చేసుకోండి. పిండితో చేయడం కన్నా ఇలా ఆయిల్తో పూరీలు చేస్తే డీప్ ఫ్రై చేసేటప్పుడు పిండి అనేది ఆయిల్లో పడకుండా నీట్గా అలాగే ఉంటుంది. చూడండి, మరీ సన్నగా అలానే మరీ మందంగా కాకుండా కొంచెం మీడియంగా రోల్ చేసుకోవాలి. ఇలా పూరీలన్నీ రోల్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మాత్రం చాలా వేడెక్కిన తర్వాతనే ఒక్కొక్క పూరీని వేసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. పూరీలు ఎప్పుడు డీప్ ఫ్రై చేసినా హై ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేస్తేనే పూరీలకు ఆయిల్ పట్టకుండా వస్తుంది. మొదటగా నేను క్రిస్పీ పూరీని డీప్ ఫ్రై చేసి చూపిస్తున్నానండి. పూరి వేసిన వెంటనే చక్కగా పొంగి పైకి తేలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసి మంచి కలర్లోకి మారిన తర్వాత పూరిని తీసేయండి. ఇప్పుడు మెత్తటి పూరిని వేసి డీప్ ఫ్రై చేస్తున్నాను చూడండి. ఇలా రెండు రకాల పూరీలను డీప్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఇవి రెండు పూరీలు డీప్ ఫ్రై అయిన తర్వాత ఎన్ని గంటల వరకైనా మనం ముందుగా బొంబాయి రవ్వ వేసిన పూరీలేమో అలాగే కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. కొంచెం వంట సోడా వేసిన పూరీలు మాత్రం చేసిన వెంటనే మెత్తగా ఇలా సాఫ్ట్గా దూదులాగా వస్తాయి. చూసారు కదండి, ఒకే రకమైన పిండితో రెండు రకాల పూరీలను ఎలా చేయాలో. పూరీలంటే ప్రతి ఒక్కరికి ఇష్టం, కానీ కొంతమందికి ఇలా కరకరలాడే పూరీలంటే ఇష్టం, మరి కొంతమందికి ఏమో మెత్తటి పూరీలు. ముఖ్యంగా పళ్ళు లేని ముసలి వాళ్ళకు, చిన్నపిల్లలకు ఇలా మెత్తటి పూరీలు అంటే చాలా బాగుంటాయి కదా. మరి మీరు కూడా ఈ రెండు రకాల పూరీలను చూసి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ను కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నేను చూపించిన ఈ టిప్స్ అండ్ మెజర్మెంట్స్ పూరి మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.